Hello, welcome back to my channel. మా వీధిలో వినాయక చవితి ఎలా ఉంటుందో, మేము ఎలా అందరం కలిసి భలే సెలబ్రేట్ చేసుకుంటామండి. మా వీధిలో ఏ పండగైనా మేము వినాయక చవితి అయితే సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటామండి. అంత హ్యాపీగా చేసుకుంటాము. నాకు కొంచెం జలుబు చేసి గొంతు డ్రాప్ ఎక్కింది, ఏమీ అనుకోకండి. మీరే చూడండి, మా వీధిలో పిల్లలు పెద్దలు ఎంత హ్యాపీగా వినాయక చవితి సందర్భంగా ఎంత ఎంజాయ్మెంట్ చేస్తామో చూడండి. మా వీధిలో అందరము ఒకే కుటుంబంలాగా ఉంటామండి. నాకు అందుకే మా వీధంటే భలే ఇష్టం అండి. నాకే కాదండి, మా వీధిలో ప్రతి ఒక్కరూ ఇలాగే అంటారండి. మా వీధిలో ప్రతి ఒక్క ఆడపిల్లని అడిగినా, ప్రతి ఒక్క మగపిల్లవాడిని అడిగినా, ఎవరిని అడిగినా, ఆడవాళ్ళని అడిగినా, మగవాళ్ళని అడిగినా ఇదే మాట చెప్తారు, వీధంటే ఇష్టమని. మేము అలా ఉంటామండి. మాకు కులమత భేదాలు కూడా ఉండవండి. నేను ఈ మాట చెప్తే మీకు అతిశయోక్తిగా ఉండొచ్చు. మీరే చూడండి, మీకే తెలుస్తుంది. ముందు మా ఆడపిల్లలకి తంబోలా గేమ్ పెట్టారు. తర్వాత మా పెద్దవాళ్ళందరికీ తంబోలా గేమ్ పెట్టారు. పిల్లలకు ఇంగ్లీష్ వచ్చని ఇంగ్లీష్లో అంకెలు చెప్తున్నారు. తర్వాత పెద్దవాళ్ళకి తెలుగులో చెప్తారండి. ఒకరిద్దరికి ఇంగ్లీష్ వచ్చో రాదో, లేకపోతే స్పీడ్గా చెప్తే వాళ్ళకి అర్థం కాదనో వాళ్ళు తెలుగులో చెప్తున్నారు. అలాగే అందరికీ కార్డులు ఇచ్చి తంబోలా గేమ్ వివరాలు కూడా చెప్పారు. మనకిచ్చిన కార్డులో మన అంకెల్లో వాళ్ళు చెప్పే అంకె ఉంటే ఇంటిలా కొట్టేయాలని. గేమ్లో ఎవరు ముందు అంకెలన్నీ కొట్టి వేస్తే వాళ్ళు గెలిచినట్టండి. ఈ గేమ్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం 10 మంది కలిస్తే ఏం ఆడుకోవాలి, ఎలా ఆడుకోవాలి అనుకుంటే ఈ గేమ్ చాలా బాగుంటుందండి. ఈ గేమ్ చాలా ఈజీ కూడా అండి. ఇది ముందు నాకు అర్థం కాలేదు ఈ గేము, తర్వాత తెలుసుకున్న తర్వాత చాలా ఈజీ అనిపించింది. ఇంకా గేమ్లన్నీ పెడతా ఉంటే వీడియో లెంత్ అయిపోతుందండి. ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో అయితే కలుస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
68, 68.
కాదు, యూత్లో ఒకటి, ఒకటి ఇచ్చేయాలి. అది తీయకుండా.